అమ్మ, తులారాశి వారికి ఎలా ఉంది ఈరోజు?
తులారాశిలో మనకి ఈ యొక్క చిత్త, స్వాతి, విశాఖ మూడు పాదాలు. తులారాశి వాళ్ళకి ఈ రోజున ముఖ్యమైన కార్యక్రమాల్లో అంటే ఆర్థిక సంబంధమైన విషయాలలో కొంత తగిన జాగ్రత్తలు తీసుకుంటూ ముందుకు వెళ్ళాలి. అలాగే ఆకస్మికమైన బహుమానాలు కూడా అందుకునే అవకాశం అనేది ఉంది. వృత్తికి సంబంధించిన విషయాలలో తెలియని నిర్లిప్తత, నైరాస్యం లాంటివి చోటు చేసుకోవడం అనేది, వృత్తి చేసే ప్రదేశాల్లో ఘర్షణాత్మకమైన వాతావరణం ఎదురవ్వబోతున్నా దాన్ని అధిగమించగలుగుతారు. తెలియని మానసిక ప్రశాంతత కొంతవరకు తగ్గుతూ ఉండే అవకాశం ఉంది. ముఖ్యమైన పనులు వాయిదా పడుతున్నట్టుగా ఉన్నప్పటికీ కూడా చివరి క్షణంలో దాన్ని చక్కగా పూర్తి చేసుకోగలిగిన సామర్థ్యం అనేది మీలో పెంపొందించుకోవడం, ఎలాంటి పనులు ఎలాంటి సమయంలోనన్నా ఆగుతూ ఉన్న పనులు కానీ, అవ్వదనుకున్న కార్యక్రమాలు కానీ దేనైనా సరే మీ యొక్క చాకచక్యంతో, తెలివితేటలతో చక్కగా చేసుకుని ముందుకెళ్ళిపోవడానికి చేసే ప్రయత్నాలకి అనుకూలమైన సమయం. మంచి బహుమానాలు అందుకోవడం, షాపింగులు, ఆకస్మికమైన ఖర్చులు మొదలైన వాటన్నిటికి కూడా అవకాశం ఉన్న రోజుగా కూడా మనం దీన్ని భావించవచ్చు.
వృశ్చిక రాశి. అమ్మ, వృశ్చిక రాశి వారికి ఎలా ఉంది ఈరోజు?
వృశ్చిక రాశిలోకి వచ్చిన నక్షత్రాలను ప్రధానంగా తీసుకున్నట్లయితే మనం ముఖ్యంగా ఈ వృశ్చిక రాశిలోకి విశాఖ నాలుగో పాదం, అనురాధ, జ్యేష్ఠ. ఈ వృశ్చిక రాశి వాళ్ళకి ఈ రోజున వాతావరణంలో భాగస్వామి వ్యవహారాల మీద ఎక్కువ దృష్టి కేటాయిస్తారు. వ్యాపారానికి సంబంధించిన విషయాల గురించి కూడా ఆలోచిస్తారు. వీటికి సంబంధించి సామాన్యం నుంచి మంచి ఫలితాలే కనబడుతున్నప్పటికీ కూడా ముఖ్యంగా కుటుంబంలో భాగస్వామితో జీవిత భాగస్వామితో కలిపి దూర ప్రదేశాలకు వెళ్ళడానికి కూడా కొన్ని ఆలోచనలు చేస్తారు. కుటుంబంలో ఆధ్యాత్మిక వాతావరణానికి అవకాశం అనేది అధికంగా ఉంది. అంటే ఏదైనా ఆధ్యాత్మికంగా ఏదైనా పూజాది కార్యక్రమాలు కావచ్చు, లేకపోతే ఏదైనా ఒక ప్రదేశానికి అలాంటి వాటి కొరకు వెళ్ళడానికి, దైవ దర్శనాలకి, అమ్మవారి ఆరాధన మొదలైన వాటికి కూడా అవకాశం లాంటిది కనబడుతుంది. అలాగే దాంతోపాటుగా దూర ప్రదేశాల కంటే కొందరు విద్యార్థులకు విద్యా సంబంధమైన విషయాల్లో ఏదన్నా విదేశాలకు సంబంధించిన అవకాశాలు, వాటికి సంబంధించిన చర్చలు, దూర ప్రదేశాల్లో ఉండే మీ యొక్క కుటుంబ సభ్యులతో మాట్లాడడానికి అవకాశం, నిర్ణయాలు తీసుకోవడానికి, వీటన్నిటికి కూడా అవకాశం ఉన్న రోజుగా మనం భావించవచ్చు.
ధనస్సు రాశి. అమ్మ, ధనస్సు రాశి వారికి ఎలా ఉంది ఈరోజు?
ధనుసు రాశిలోకి వచ్చిన నక్షత్రాలను తీసుకున్నట్లయితే మనం మూలా, పూర్వాషాఢ, ఉత్తరాషాఢ. ధనుసు రాశి వాళ్ళకి ఈ రోజున కార్యక్రమాలన్నింటిలో కూడా అంటే కొంత ఎక్కువ కేర్ తీసుకోవాలి. దేనికి సంబంధించి ఏదన్నా మీరు శత్రువుల విషయం కావచ్చు, శ్రమ విషయం కావచ్చు, ఆకస్మికమైన ఖర్చులు, అనుకోని వ్యక్తుల యొక్క ఇబ్బందులు మొదలైన వాటి విషయంలో తగిన విధంగా జాగ్రత్త తీసుకుంటూ ముందుకు వెళ్ళవలసిన ఇదైతే ఉంది. అనుకోని ఖర్చుల వల్ల కొంత ఘర్షణగా ఉండే అవకాశం ఉంది. కాబట్టి ముఖ్యంగా ఆరోగ్యం, మానసిక ఆరోగ్యం, తర్వాత రోగనిరోధక శక్తిని పెంచుకునే విధానం, అలాగే విద్యార్థులు విద్యకు సంబంధించిన విషయాల్లో, శ్రమకి సంబంధించిన విషయాల్లో తగిన విధంగా జాగ్రత్తలు తీసుకుంటూ పోటీల్లో నెగ్గడానికి చేసే కృషిలో జాగ్రత్తగా ప్రణాళికాపరంగా ముందుకెడుతూ ఇలా ముందుకు వెళ్ళవలసిన ఇదైతే కనబడుతుంది. అలాగే ఎక్కడన్నా రుణాలు తీసుకున్న రుణాలకు సంబంధించిన విషయాల్లో కూడా కొంత చికాకులు లాంటివి ఎదుర్కొనే అవకాశం ఉంది. కాబట్టి వీలైనంత వరకు రుణములకు సంబంధించిన విషయాలు కానీ, ఆరోగ్యానికి సంబంధించిన విషయాలు కానీ, అలాగే శత్రువులు ఇబ్బంది పడడానికి చేసే ప్రయత్నాల్లో, దాన్ని అధిగమించడానికి చేసే ప్రయత్నాల్లో కానీ అన్ని విషయాల్లో తగిన విధంగా జాగ్రత్త తీసుకుంటూ ముందుకు వెళ్ళాలి. ఆకస్మికమైన ఖర్చులు అయినప్పటికీ కూడా మానసిక ప్రశాంతతను కోల్పోకుండా ముందుకు వెళ్ళడానికి ప్రయత్నం చేయడంతో అన్నీ సజావుగానే జరిగే అవకాశం కనబడుతుంది.